ఇంటింటికి ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ పార్టీ రాజమహేంద్రవరం రూరల్ అభ్యర్థి బాలేపల్లి మురళీధర్, ఆ పార్టీ రాజమండ్రి పార్లమెంటరీ అభ్యర్థి గిడుగు రుద్రరాజుతో కలిసి స్థానిక బొమ్మూరు దోసాలమ్మ అమ్మవారి ఆలయంలో పూజలు నిర్వహించారు. అనంతరం ఇంటింటికి తిరిగి స్థానిక ప్రజలను కలిసి కాంగ్రెస్ పార్టీ పథకాలను వివరించి హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఎంపీ అభ్యర్థి గిడుగు రుద్రరాజు మాట్లాడుతూ ఈ దేశంలో బీజేపీ మరలా అధికారం చేపడితే ముస్లిమ్స్, క్రిస్టియన్స్, ఇతర మైనార్టీలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటారని అన్నారు. ఇప్పటికే బీజేపీ ప్రభుత్వం తీసుకున్న అనాలోచిత విద్వేషపూరిత నిర్ణయాల వల్ల అనేక రాష్ట్రాలలో శాంతి భద్రతలు అదుపు తప్పి ప్రాణ, ఆస్తి నష్టం వాటిల్లిందని ఆవేదన వ్యక్తం చేశారు. రాహుల్ గాంధీ నేతృత్వంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే దేశ సమగ్రతను కాపాడగలమన్నారు. రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి బాలేపల్లి మురళీధర్ మాట్లాడుతూ ఎన్నికల సమయంలో వచ్చే వలస నాయకులను నమ్మి మోసపోవద్దని, స్థానిక సమస్యలపై పూర్తి అవగాహన కలిగి స్థానికంగా సుదీర్ఘకాలం అందుబాటులో ఉండే తనను హస్త గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ అధ్యక్షురాలు అరిగెల అరుణాకుమారి, రాజమండ్రి సిటీ, గోపాలపురం ఎమ్మెల్యే అభ్యర్థులు బోడా వెంకట్, మార్టిన్ లూథర్, కేటీ రామారావు, మండల అధ్యక్షులు రాజు తదితరులు పాల్గొన్నారు.
తర్వాత కొంతకాలము తర్వాత కూడా మారినటువంటి సీఎం మా కాంగ్రెస్ వాళ్ళే. వాళ్ళంతా కూడా ప్రజా సంక్షేమం గురించి ఆలోచన చేసి వెనుకబడిన వర్గాల వారికి అలాగే ఎస్సీ ఎస్టీ సప్లాన్ పెట్టి పదహారు వేల కోట్ల రూపాయలతో ఒక నిధిని పెట్టి మా కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సప్లాన్ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అనేక మందికి వివిధ వర్గాల వారికి, చేతి వృత్తుల వారికి, అలాగే అనేక మంది ప్రజలకు లబ్ధి చేకూరేటువంటి కార్యక్రమాలు మేము చేపట్టడం జరిగింది. అయితే తదనంతరం వచ్చిన ప్ర ప్రభుత్వాలు అటు టీడీపీ కానివ్వండి, ఇటు వైసీపీ కానివ్వండి, ఆ ప్రభుత్వాలు వచ్చిన తర్వాత సంక్షేమం అనే పేరుతో ప్రజలను దోచుకుంటూ రూపాయి ఇచ్చి పది రూపాయలు లాగేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రజల జీవన ప్రమాణాలు పడిపోయాయి. ఇవాళ ప్రజలు ఎంతో కష్టంతో జీవనం సాగిస్తూ ఉన్నారు. అందుకొరకు కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేసి రాబో రోజుల్లో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొస్తే తొమ్మిది పథకాలు తొమ్మిది పథకాలను ప్రవేశపెడుతుంది. ఇందులో.